అదే రా, ఒక మాట మాట్లాడు చెప్పేసుకున్నాను దీని గురించి.
అంటే మైక్ ఆఫ్ చేసుకో. చెప్పండి నాయనా. యాని కాని పాపాని చ పాపాత్మ నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష జనార్దనః. శ్రీ సీతారామాంజనేయ. అక్షంతలు వేసేసి వచ్చేసేయండి. మీకు ఇచ్చున్నాను కదా ఫస్ట్. అక్కడైతే బట్టలు అక్షంతలు బట్టల దగ్గర వేసేసి వచ్చి దండం పెట్టుకోండి.
శ్రీరామనవమి ఉత్సవాలు పెద్దకాపు వీధి శ్రీరామ భజన మందిరంలో అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. దానిలో భాగంగా ఈరోజు 9వ రోజు శ్రీరాముని కళ్యాణోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ఉభయదారులుగా దొడ్డారెడ్డి మునికృష్ణారెడ్డి దంపతులు పాల్గొన్నారు. ఈ మళ్ళీ ఎల్లుండికి 11వ రోజు పట్టాభిషేకం ఉంటుంది. ఈ పట్టాభిషేకంతో శ్రీరామనవమి ఉత్సవాలు ముగిస్తాయి. పెద్దకాపు వీధి భజన మందిరంలో ఈ 11 రోజులు అంగరంగ వైభవంగా స్థానికులు, భక్తులు అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరుపుకుంటున్నాము. ఇది పురాతనమైన ఆలయం. ఈ ఆలయంలో శ్రీరాముని పటాన్ని దర్శించుకుంటే అన్ని శుభాలే జరుగుతాయి. ప్రతి ఒక్కరూ రేపు బుధవారం జరిగే పట్టాభిషేకంలో పాల్గొని శ్రీరాముని దివ్య ఆశీస్సులు పొందాలని కోరుకుంటూ జై శ్రీరామ్.
ఆయురారోగ్యంగా సీతారామోత్సవ కాలం మనం భద్రాచలంలోను ఒంటిమిట్టలోను ఎట్ట నిర్వహించారో ఆ మారిగా నిర్వహించారు కాబట్టి ఈ రోజు అంటే ఈ గ్రామ ప్రజలకు కానీ పెదకాపు లేఅవుట్ ప్రజలకు కానీ ఆయురారోగ్యంగా జీవితాంతం సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి ఆ సీతారామ కళ్యాణ మహోత్సవ కాలమందు ఆ దేవుదేవుని ఆశీస్సులు వీళ్ళకు కూడా మెండుగా ఉండాలని చెప్పి ప్రజలకు అందరికీ ఆయురారోగ్యంగా జీవితాంతం సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి సీతారామాంజనేయ స్వామి దేవతా కృపా కటాక్ష ఫల సిద్ధిరస్తు. జై శ్రీరామ్. గ్రామ ప్రజలు ఆర్య అందరూ కలిసి కట్టుగా బ్రహ్మాండంగా సీతా కళ్యాణం బ్రహ్మాండంగా చేశారు కాబట్టి వాళ్ళకందరికీ ఆయురారోగ్యంగా ఈ సీతారామాంజనేయ స్వామి దేవత కృపా కటాక్షతో కూడా చల్లగా ఉండాలని చెప్పి ఆ దేవుదేవుని ఆశీర్వచనాలు అందరికీ బ్రహ్మాండంగా తిరుపతి గ్రామ ప్రజలకందరికీ బాగుండాలని చెప్పి వేడుకుంటూ సీతారామాంజనేయ స్వామి దేవతా కృపా.